Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం సంగటితిమ్మాయపల్లె గ్రామంలో యువ రైతు అండి దస్తగిరి గారు వారి పాలపల్ల కోడలను సేల్ పర్పస్ కోసం ఉంచారండి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త వచ్చేసి పది నెలల పాలపల్ల గిత్త అండి ఇది. దాని జతగా ఇంకో గిత్త వచ్చేసి ఇది వచ్చేసి తొమ్మిది నెలల పాలపల్ల గిత్త అండి. ఇది హైట్ వచ్చేసి యాభై మూడు ఇంచులు వస్తుందండి. అది హైట్ వచ్చేసి యాభై నాలుగు ఇంచులు వస్తుంది. అది యాభై నాలుగు ఉంది, ఇది యాభై మూడు ఉందండి. మంచి హుషారైన గిత్తలండి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు డిస్క్రిప్షన్లో మీ రైతు యొక్క ఫోన్ నెంబర్ పెట్టేస్తానండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి మాట్లాడండి. రేటు మంచి సైజు గల గిత్తలండి, పాలపల్ల దూడలు. మంచి హుషారైన మనిషికి మచ్చికైన గిత్తలండి ఇవి. ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఆడవారు కానీ ఎవరున్నా సరే ఎవరిని ఏమనవండి ఇవి. చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి గిత్తలు కూడా. ఈ చుట్టుపక్కల గ్రామాల వారు ఎవరైనా సరే కావాల్సిన వారు ఉంటే కనుక వచ్చి దగ్గరకు వచ్చి చూసుకొని మీరు కొనుక్కోగలరు. ఇది వరకు మీకు ఒక వీడియో కూడా అప్లోడ్ చేశానండి. కొత్తగా తెచ్చినప్పుడు ఒక వీడియో కూడా చేశాను వీటి మీద. అప్పటికి ఇప్పటికి చాలా వారం ఉందండి ఇవి. పాలపుల్ల దూడలు అవడంతో బాగా ఎక్కేసాయి. మంచిగా మేపుకున్నాడు రైతు. అక్కడ చూస్తున్నారు కదా, అతనే అండి యువ రైతు దస్తగిరి గారు. ఇది వరకు షార్ట్ వీడియోలో కానీ వీడియోలో కానీ అప్లోడ్ చేసి పెట్టడం జరిగింది మీకు. ఎవరిని ఏమైనా అనవండి, చిన్న పిల్లల్లాగా తాడు పట్టుకున్నారంటే వెనకమ్మడి వచ్చేస్తాయి అవి.
మంచి ముఖ వచ్చేసు మంచి సుడులు కలిగిన గిత్తలు ఉండేవి.
ఇప్పుడు సుళ్ళు లేవు, ఏం లేవు అని చెప్పు.
తప్పుడు సుడులు కూడా ఏం లేవండి. రైతుకు ఒకటికి రెండు సార్లు చూసుకొని మరీ తెచ్చుకున్నాడు ఈ గిత్తలు.
సైడ్కి వచ్చేయండి చెప్పు మళ్ళీ. నేను నడిపిస్తా.
తన జత జత గిత్తను తీసుకెళ్ తన జత గిత్తను షెడ్డుకు తీసుకెళ్ తీసుకెళ్ళడంతో గిత్త చూడండి ఎంత హుషారుగా చూస్తుందో. తనను కూడా తీసుకెళ్ళాలని చూడండి ఎంత తాపత్రయపడుతుందో.
మాట్లాడతా.